Hello friends, this is Babji from BABJI STUDY POINT. Friends, చాలామంది ఎదురు చూస్తున్న నోటిఫికేషన్స్ రైల్వే నోటిఫికేషన్స్. ఇది చాలా ఏళ్ళుగా వెయిట్ చేస్తున్నారు నోటిఫికేషన్స్ కోసం. అయితే ఇప్పుడు నోటిఫికేషన్స్ వస్తున్నాయి. కానీ ఆ నోటిఫికేషన్ చూస్తుంటే చాలా తక్కువ వేకెన్సీస్ వస్తున్నాయి. అసలు ఈ వేకెన్సీస్ అసలు ఇంక్రీజ్ అవుతాయా, కమింగ్ ఏమైనా నోటిఫికేషన్స్ రాబోతున్నాయా, వచ్చినా కూడా ఇలానే ఉంటాయా అని చెప్పి చాలామంది గందరగోళమై ఈ ట్విట్టర్ క్యాంపెయినింగ్ చేయడం అయితే జరిగింది. ఇదైతే 100% స్టూడెంట్స్ అయితే సక్సెస్ అయ్యారండి. ట్విట్టర్ క్యాంపెయినింగ్ చేయడం వల్ల గవర్నమెంట్ అయితే చాలా ముందుకు వచ్చింది. ఎందుకంటే ఈ విషయం చెప్తున్నాను, ట్విట్టర్ క్యాంపెయినింగ్ చేయడం వల్ల, ట్విట్టర్ క్యాంపెయినింగ్ ఎందుకు చేశారంటే అసలు నోటిఫికేషన్ వేకెన్సీస్ ఎన్ని రాబోతున్నాయి, ఏ నోటిఫికేషన్ రాబోతున్నాయి అనే క్లారిటీ లేక ట్విట్టర్ క్యాంపెయినింగ్ చేశారు. ఎస్పెషల్లీ నార్త్ సైడ్ నుంచి కంప్లీట్గా ట్విట్టర్ క్యాంపెయినింగ్ చాలా ఎక్కువ జరగడం వల్ల అది కేంద్ర ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, రైల్వే శాఖ మంత్రిత్వ శాఖ మనకి ఏవైతే బోర్డ్స్ ఉంటాయో అన్ని రైల్వే బోర్డ్స్ యొక్క చైర్మన్స్కి ఇన్ఫర్మేషన్ అయితే పంపించడం జరిగిందంట. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, అసలు ట్విట్టర్ క్యాంపెయినింగ్ ఇంతలా ఎందుకు చేస్తున్నారు, అసలు రైల్వేలో వేకెన్సీస్ వేస్తున్నప్పుడు కూడా ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయమని చెప్పి చైర్మన్స్కి అయితే, బోర్డు చైర్మన్స్కి అయితే ఇన్ఫర్మేషన్ పంపించడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా బీహార్లో ఏం జరిగిందంట, అక్కడ రైల్వే బోర్డు చైర్మన్ సంబంధించినటువంటి అక్కడ ఆ బీహార్ రాష్ట్రాలు అంటే ఎక్కువగా, ఎందుకంటే అక్కడ నుంచి మనకి ట్విట్టర్ క్యాంపెయినింగ్ జరుగుతుంటాయి. ఎందుకంటే జనరల్గా నార్త్ సైడ్ నుంచి ఎక్కువ ఉంటాయి, అందులో బీహార్ వాళ్ళు ఎగ్జామ్స్ ఎక్కువగా రాస్తుంటారు, ఎస్పెషల్లీ రైల్వే ఎగ్జామ్స్ అనగానే. అక్కడ నుంచి ఎలా ఉంది ఏంటని చెప్పి అక్కడ చైర్మన్ అక్కడున్న కోచింగ్ సెంటర్ సంబంధించినటువంటి ఎవరైతే ఈ కోచింగ్ ఇస్తున్నారో వాళ్ళని ఒక సమావేశపరిచి మీటింగ్ చేయడం అనేది జరిగింది. ఆ మీటింగ్లో ఏమడిగారంటే, అసలు ఈ ట్విట్టర్ క్యాంపెయినింగ్ ఎందుకు జరుగుతుంది, నోటిఫికేషన్స్ వేకెన్సీస్ ఇచ్చినప్పుడు కూడా అని అక్కడ ఇచ్చేయడం జరిగింది. దాంతోపాటుగా రీసెంట్గా మనకి ముంబైలో కూడా ఇదే విషయం జరుగుతుంది. అంటే అక్కడ కూడా ఏం జరుగుతుందంటే, అక్కడున్న అన్ని కోచింగ్ సెంటర్ వాళ్ళకి కానీ ఈ సమావేశపరిచి అసలు ఎందుకు ఏం జరుగుతుంది, ఏం చేస్తే మంచిది అని ఇక్కడ కోచింగ్ సెంటర్ వాళ్ళ నుంచి కానీ లేదా విద్యావేత్తల నుంచి కానీ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ నుంచి కానీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి అసలు ఏం జరుగుతుందో తెలుసుకొని ఆ ఇన్ఫర్మేషన్ అనేది కేంద్ర ప్రభుత్వంకి ఇస్తే వాళ్ళు ఏం చేయాలనేది డిసైడ్ అవుతారు. తప్పకుండా ఎప్పుడు కూడా ప్రజలకు అనుకూలంగా తీర్పు అవడానికి అయితే ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఇక్కడ ఈ కోచింగ్ సెంటర్స్ వాళ్ళు కూడా ఏం చెప్తారంటే, నోటిఫికేషన్ వేకెన్సీస్ తక్కువ ఉన్నాయి కదా అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. వేకెన్సీస్ ఇంక్రీజ్ చేయమని చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇంక్రీజ్ చేసే అవకాశం కూడా వాళ్ళు చూస్తారు కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ బీహార్లో మీటింగ్ అయ్యేటప్పుడు ఈ కోచింగ్ సెంటర్ వాళ్ళు కూడా అదే విషయం చెప్పారంట. వేకెన్సీస్ అయితే చాలా తక్కువ ఇచ్చారు, నోటిఫికేషన్ వచ్చి సుమారుగా 5-6 సంవత్సరాలు అయినా కూడా ఈ నోటిఫికేషన్స్ ఇవ్వడం వల్ల స్టూడెంట్స్ అసంతృప్తితో ఉండడం వల్ల ఈ ట్విట్టర్ క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది. కనుక మీరు దాని మీద నోటిఫికేషన్ వేకెన్సీస్ పెంచండి అని చెప్పి ఒక విన్నపం అయితే చేయడం జరిగింది. అప్పుడు వాళ్ళు కూడా ఏం చెప్పారంటే రైల్వే అనేది ఒక క్యాలెండర్లా రిలీజ్ చేయబోతున్నాం అనే ఆలోచనలో ఉన్నాము. సో అందుకోసమే మనం ఇలా తక్కువ తక్కువ పోస్టులు వేసుకుంటూ ప్రతి ఇయర్ నోటిఫికేషన్ వేయాలి కనుక ఇలా వెళ్తున్నామని చెప్పి వాళ్ళు కొంత సమాధానం ఇచ్చినా కూడా ఫైనల్గా ఏంటంటే ఇక్కడ కంప్లీట్గా అన్ని బోర్డులకి కూడా మ్యాక్సిమం నాకు తెలిసినంతవరకు ప్రతి బోర్డుకి కూడా ఈ సమావేశం అయితే జరగబోతుంది. ఆల్రెడీ ఇప్పుడు వరకు 2 బోర్డులకి జరిగింది. అన్ని బోర్డులు కూడా ఇలా సమావేశం జరిగి వెంటనే అసలు విద్యార్థుల నుంచి ఏమొస్తుంది చెప్పండి, నోటిఫికేషన్ వేకెన్సీస్ పెంచండి, అలాగే క్యాలెండర్ వేయండి అని ఇలాంటి విషయాలు అయితే ఖచ్చితంగా విద్యార్థుల నుంచి కానీ లేదా కోచింగ్ సెంటర్ల వారి నుంచి కానీ ఖచ్చితంగా విన్నపాలు వెళ్తాయి. ఈ విన్నపాలు వెళ్ళాక కేంద్ర ప్రభుత్వం దీనిపై దృష్టి కేంద్రీకరించి ఖచ్చితంగా ఏదో ఒక డెసిషన్ అయితే తీసుకుంటుంది. అంటే డెసిషన్ అంటే ఏంటి, నోటిఫికేషను ఎలా ఇవ్వబోతున్నారు, నెక్స్ట్ ఇయర్ నుంచి ఏమైనా క్యాలెండర్స్ ఇస్తారా, లేకపోతే ఇయర్ వేకెన్సీస్ ఎన్ని వస్తాయి అనేది అంతా క్లారిటీ అయితే తప్పకుండా వస్తుంది. స్టూడెంట్స్, దానికోసం మీరు వరీ కాకండి. మీరు చేసింది అయితే 100% సక్సెస్ అయింది. ఇప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ కూడా ఒక డెసిషన్ తీసుకొని ఒక మంచి నిర్ణయంతో ముందుకు రాబోతుంది. ఖచ్చితంగా మీరు కూడా పాజిటివ్ దృక్పథంతో ఉండండి. ప్రిపరేషన్ అయితే అసలు విడిచిపెట్టకండి. దాంట్లో మెయిన్ అర్థమెటిక్ అండ్ రీజనింగ్ బాగా ఫోకస్ చేసుకోండి. ఎందుకంటే ఏ ఎగ్జామ్కి వెళ్ళినా 50% అబౌవ్ మార్క్స్ దాంట్లో వస్తున్నాయి కనుక మీరు కంప్లీట్గా ప్రిపరేషన్ అయితే చేయండి. దాంతోపాటుగా కరెంట్ ఈవెంట్స్ కానీ జనరల్ అవేర్నెస్ కానీ రెగ్యులర్గా చదువుతుండండి. ఎస్పెషల్లీ జనరల్ అవేర్నెస్ కూడా బాగా చదువుతుండండి. గ్రూప్ డి కానీ, ఎన్టీపీసీ కానీ, అలాగే ఏఎల్పి కానీ, టెక్నీషియన్స్ కానీ ఇవన్నీ ఖచ్చితంగా వచ్చే నోటిఫికేషన్లు అండి. అది ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ అయితే నెక్స్ట్ కమింగ్ వీక్లో రాబోతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రిపేర్ అయితే ఉండండి. ఎవరు డిలే చేయకండి, దీనికోసం ఎక్కువ ఆలోచించకండి. ఓకేనా friends, thank you. Meet again next video.